ఉపవసిస్తాననేటటువంటి విషయాన్ని సంకల్పంలో చెప్పుకుని ఆ రోజు రోజంతా ఉపవసించడం ఒక విధానం. మన ఉద్యోగానికి కానీ, మన వ్యాపారానికి కానీ, వృత్తికి కానీ, ఇంకేదైనా అనారోగ్య కారణంగా కానీ ఉపవసించలేని పక్షంలో ఉపవసించలేకపోతున్నానని చెప్పుకోవడం కూడా సంకల్పంలో దోషమేం కాదు. శరీరమాద్యం ఖలు ధర్మశాస్త్రం, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం ఉంటే కదా ధర్మాన్ని ఆచరించగలం. కాబట్టి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి ఉపవసించి, వ్యాపారంలో ఉన్నటువంటి తప్పనిసరి వ్యక్తి అయినటువంటి వాడు రోజు రోజంతా పని చేయవలసిన వాడు ఉపవసించి, అలాగే ఉద్యోగస్తుడు కానీ చేసినట్టయితే ఉపవాస కారణంగా బుద్ధి సక్రమంగా పనిచేయక నష్టం వస్తుంది, ప్రయోజనం దెబ్బతింటుంది. కాబట్టి శరీరం సహకరించే ఆరోగ్యం ఉండి తనకి ఏ విధమైన అభ్యంతరము లేదనుకున్న రోజున సరైనటువంటి తీరులో ఉపవసించడం సరైనటువంటి ఉపవాస విధానం. చాలా ఖచ్చితంగా ఉపవసించాలని నియమం ఏం లేదు, మనకి అనుకూలించని పక్షంలో తప్పేం కాదు. కొంతమంది అయితే ఏకాదశి మొత్తం ఉపవాసాన్ని చేసి ద్వాదశి అంటే మరునాడు పారణాన్ని చేస్తారు. పారణము అంటే ఏకాదశి అంతా నేను ఉపవసించాను సుమా అని పరమేశ్వరుడికి అర్థమయ్యేలా చేసి, ద్వాదశి నాడు పరమేశ్వర ఆరాధనని ముగించాక చేసే పవిత్రమైన భోజనాన్ని పారణము అంటారు. పారాయణము కాదు, పారణము అంటారు. దాన్ని ద్వాదశి పారణం అంటారు. అది తొమ్మిది గంటల కల్లా ముగించి తీరాలి కాబట్టి బాగా ముందుగానే లేచి సంపూర్ణంగా పూజ చేసుకోవాలి. చైత్ర శుద్ధ ఏకాదశి నాడు ఇదిగో ఈ ఏకాదశి నియమాన్ని ఇలా చెప్పడం, చెప్పుకోవడం, ఇలా చెయ్యాలి ఈ సంవత్సరం మొత్తం అంతా సుమాని మనని మనం తెలియజేసుకునేలా చేసేది హరి ఏకాదశి లేదా నియమ ఏకాదశి. ఈ రోజంతా నేను ఉపవసించలేను కాబట్టి సాయంకాలం నక్షత్ర దర్శనాన్ని చేసి భోజనం చేస్తాను, అది రెండవ విధానం. పూర్తిగా ఉపవసించడం ఒకటి, నక్షత్ర దర్శనం చేసిన తరువాత భోజనం చేస్తాననడం రెండు. ఈ విధంగా చేసుకోవడం.